ఫోటోలు రండి.
ಬ್ಲೀಚಿಂಗ್ ಹಾಕ್ಬೇಡ ಇಲ್ಲಿಗೆ ಜಗ್ಗಿ ಐತಿ. ಇಲ್ಲ, ಸ್ವಲ್ಪ ಹಾಕಿ.
ఇక్కడ
ಎರಡು ಕಾಲು ಬೀಳ್ತಾವಲ್ಲ ಅವು.
పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాద రంగ
ఫస్ట్ నుంచి చెప్పండి సార్, ఫస్ట్ నుంచి చెప్పండి.
Holagunda మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాద రంగమ్మ గారికి మరియు పాలక వర్గానికి మరియు సర్పంచ్ గారి తనయుడు పంపాపతి గారికి అందరికీ నమస్కారం. ఇప్పుడు ప్రతిరోజు కూడా ఇక్కడ ఫిల్టర్ పెట్టినందుకు క్లోరినేషన్ కూడా ఇక్కడ బ్లీచింగ్ క్లోరినేషన్ చేస్తున్నాము. దయచేసి ప్రజలు కూడా గ్రామ పంచాయతీ వాటర్ వదిలే అంటే ఇది అక్కడ పైప్ లైన్ నుండి వచ్చేవి, అక్కడ కూడా ఇంట్లో వేడి చేసి చల్లార్చి నీళ్లు తాగాల. ఎందుకంటే తుఫాను ఉంది కాబట్టి ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలని నేను అంటే నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శానిటేషన్ కార్యక్రమాలు కూడా ప్రతిరోజు మనకి ఇక్కడ జరుగుతున్న మేజర్ గ్రామ పంచాయతీలో వారి ఇంటి పక్కన కూడా చుట్టుపక్కల శుభ్రత పెట్టుకొని అయిన తర్వాత పరిశుభ్రత పాటించి మన గ్రామ పంచాయతీకి సహకరించాలని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. Thank you.
ಜಗ್ಗಿ ಕ್ಲೋರೇಷನ್ ಐತಲ್ಲ.